వాడుక భాషను నేటి తరానికి అందించి తెలుగు భాషకు గొప్ప ఔన్నత్యాన్ని తెచ్చిపెట్టిన గిడుగు రామమూర్తి పంతులు ఆశయాలను కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు కొనియాడారు. శుక్రవారం ఉదయం APWJ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కుంచి చిన్నారావు ఆధ్వర్యంలో గిడుగు రామమూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా కీర్తించారు.
వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఘనంగా ఆయన స్మరించుకుంటుంది. ఆయన చేసిన సేవలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో తెలుగు భాషకు ఆయన చేసిన కృషి ఎనలేని. ఈరోజు వాడుక భాషను, మన అందరూ మాట్లాడుతున్న భాషను ఆయన నేర్పించారు. రెండు రాష్ట్రాల్లోనూ కూడా, ఒరిస్సా, ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఆయన చేసిన సేవలు ఎనలేనివి. ఒరిస్సా నుండి మన ప్రాంతానికి వచ్చి సవర భాషను వ్యాకరణ శాసనుడిగా అభివృద్ధి చేశారు. సవరలతో ఎక్కువగా అనుబంధం పెంచుకుని ఆయన గ్రంథస్థమే తయారు చేసి ఈనాడు సవరలకి ఆరాధ్య దేవుడిగా కొనియాడబడుతున్నారు. తెలుగు భాష పట్ల ఆయనకున్న మక్కువ ఎనలేనిది. వాడుక భాష పట్ల ఆయనను స్మరించుకోవడం మనందరి కర్తవ్యంగా భావించుకుంటూ ఆయన జయంతిని ప్రభుత్వాలు కూడా చేయాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ డిమాండ్ చేస్తుంది.